మా ప్రెసిడెంట్గా శివాజీ రాజా కాల పరిమితి ముగియడంతో మరోసారి టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో ఎన్నికల వాతావరణం అయితే వేడెక్కుతోంది. ఆ మధ్య మా సింహాసనం కోసం రాజేంద్ర ప్రసాద్, జయసుధలు నిలబడినప్పుడు ఎలాంటి వాతావరణం అయితే ఉందో సరిగ్గా ఇప్పుడు కూడా అదే పరిస్థితులు కనబడుతున్నాయి. మరోసారి మా సింహాసనం కోసం శివాజీ రాజా తన ప్యానెల్ సిద్ధం చేసుకుని రెడీగా ఉంటే ఆయనకు పోటీగా నరేష్ వీకే నామినేషన్ దాఖలు చేసేందుకు తన ప్యానెల్తో సిద్ధమయ్యారు. ఈ ప్యానెల్లో జీవిత రాజశేఖర్లు పోటీ చేయబోతున్నారు. దీనిపై మరింత సమాచారం సినీ యాక్టర్ జీవితతో మా ప్రతినిధి వెంకట అందిస్తారు.
మార్చి పదిన maa elections జరగబోతున్నాయి. అయితే గత ఏడాది ఏకగ్రీవం జరిగినటువంటి ఎన్నికలు ఈసారి మాత్రం పోటీ తప్పట్లేదు. ఇటు శివాజీ రాజా అటు నరేష్ వర్గం రెండు కూడా ప్యానల్స్ కూడా ఈసారి పోటీ చేయబోతున్నాయి. ఒకరి మించి ఒకరు కూడా మొత్తానికి ప్రస్తుతం ఎలక్షన్స్ పోటీ కూడా ప్రచారం కూడా జరుగుతుంది. jeevitha rajashekar గారు చూస్తుంటే ఇటు సెక్రటరీగా ఇప్పుడు ఆమె చేయబోతున్నారు. Jeevitha గారు ఈసారి మా సభ్యుల కోసం ఏమేమి చేస్తారు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. చెప్పండి మేడం.
మా సభ్యులకి ఏమేం చేస్తామన్నది ఆల్రెడీ మేనిఫెస్టో ఇచ్చాం. అంటే మేనిఫెస్టోలో ఉన్నదనే కాదండి, యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏంటంటే ఇప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు ఇంతకుముందు ఒక ప్యానల్ చేశారు, తర్వాత ఒక ప్యానల్ చేశారు, లేకపోతే వీళ్ళు వీళ్ళు ఇట్లా కొట్టుకుంటున్నారు, లేకపోతే ఈ ప్రాబ్లం అయిందా, ఇవన్నీ వేరే, ఇదో ఇన్ని ఒక ఎత్తు అయితే మూవీ ఆర్టిస్ట్ అంటే చాలా ఒక చీప్గా అయిపోయింది. రోడ్లో పోయి ఎవడన్నా ఏదన్నా అనేసే ఒక పరిస్థితి. ఏ యూట్యూబ్ ఛానల్లోడైనా ఏమన్నా పెట్టేస్తాడు, ఏమన్నా రాసేస్తాడు అంట అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టేసి వాళ్ళ ఇష్టం. ఎవరు ఏం చేసినా ఒక ఎదురు ఓ ఎదురు తిరిగి ఇప్పుడు ఇదే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కూతురు గురించో, లేకపోతే ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గురించో, లేకపోతే ఒక డాక్టర్ గురించో, ఒక లాయర్ గురించో అట్లా రాస్తారా మీరు? రాయరు, మీడియా రాయదు అట్లా. Are you know any websites అవనివ్వండి, యూట్యూబ్ అవనివ్వండి, ఏదైనా వీళ్ళు పెట్టేయడము, దీని గురించి సొసైటీలో ఒక పెద్ద డిస్కషను, అలాగంట కదా ఇలాగంట కదా అని. ఇది నాకు చాలా బాధ కలిగిస్తుందండి. ఎందుకంటే సొసైటీలో మోస్ట్ కేర్ఫుల్గా ఉండేది మూవీ ఆర్టిస్టే. ఎందుకంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మా మీద లైమ్ లైట్ ఉంటుంది, మేము ఏం చేస్తామన్నది ప్రతి ఒక్కరు గమనిస్తూనే ఉంటారు. సో మిగిలిన వాళ్ళకంటే ఎక్కువ కేర్ఫుల్గా ఉండేది మేము. బార్లో ఆర్టిస్టులు అని అంటే బార్కి నేను తీసుకెళ్తాను, మీరు అందరు నాతో రండి, బార్లో ఎంతమంది ఆర్టిస్టులు కనబడుతున్నారు, ఎంతమంది మామూలు వాళ్ళు కనబడుతున్నారు చెప్పండి. నైట్ క్లబ్స్ అవనివ్వండి, డిస్కోతేలు అవనివ్వండి, మా ఆర్టిస్టులు ఎంతమంది ఉన్నారు, బయట వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మా డ్రెస్సింగ్ గురించి మాట్లాడతారు, మా హీరోయిన్లు ఇట్లా డ్రెస్ చేసుకుంటారంటే బయట ఎంతమంది ఎంత గొప్పగా డ్రెస్ చేసుకుంటున్నారు. సో ఇలాగా సో మెనీ ఇష్యూస్ ఉన్నాయి. మా గురించి ఏమన్నా ఎవడు పట్టించుకునే నాదు లేడా, ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఏం చేస్తుందని నాకు అనిపించే నేను ఫస్ట్ నేను ఈ కాంటెస్ట్లోకి దిగానండి. తర్వాత నాకు నరేష్ కలవడము, దిగుదాం అనుకున్నా, కరెక్ట్గా ఆ టైంలో నరేష్ రావడము, మనం ఇట్లా చేద్దాం అనడము, ఈ స్కీమ్స్ ఇలాగ ఉన్నాయి, నేను ఇంత తను చాలా నెట్వర్క్ చేశాడు, తను చాలా రీసెర్చ్ చేశాడు, అసలు ఎవరికి హెల్ప్ కావాలి, ఎవరికి హెల్ప్ వద్దు, మనం ఏం చెయ్యాలి, what are we lagging, తను చాలా వర్కౌట్ చేస్తున్నాడు. ఇవన్నీ చాలా నచ్చి మనం ఎంతో ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉందండి. Because ఆర్టిస్టులు అంటే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి హెల్ప్ చేయడానికి వస్తారు. సో మనం అటు గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి అయినా ఎనీ కైండ్ ఆఫ్ హెల్ప్ మనం తీసుకోవచ్చు, మనకి నీడీగా ఉన్న వాళ్ళకి అందించవచ్చు. ఇవన్నీ మనం చేయాలంటే we need a platform.
ఇది ఆ Jeevitha గారు చెప్తున్నటువంటిది. తప్పకుండా మా మాకు సంబంధించినటువంటి ఏ సమస్యలైనా సరే తప్పకుండా పరిష్కరించాలని, మా అనేది ఒక కుటుంబం అని కూడా ఆమె తెలియజేస్తున్నారు. Over to studio.